ఇలా కట్టుకుని, ఇలా కట్టుకుని, ఒక ముగ్గురు ఇటు.
ఇలా వచ్చాను, తీసుకుంటే.
దా, మీరా, రేయ్. వెళ్ళండి, మీరు వెళ్ళండి.
మీరు అక్కడ ఉండండి, అలా ఉండండి.
నువ్వు వెళ్తావు, నువ్వు కూడా.
ఉండండి, ఉండండి, మీరు ఉండండి.
చలికాలం కదా, దుప్పటే. ఇలా రా, ఇలా రా, ఇలా రా.
చూడు, అలా చూస్తుండు.
రెండు నిమిషాలు.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. అలా వెళ్ళిపో.
ఇలా రా, ఇలా రా.
వెళ్తా,
ఎలా
ఇలాగే.
ఆగు, రాదు.
వెళ్తా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చొల్లంగి గ్రామంలో అవతార్ మెహర్ బాబా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు దుప్పట్ల కార్యక్రమం జరిగింది. ఇది నూతనంగా ఏర్పాటు చేశాం. దీని వ్యవస్థాపకులు మన శ్రీ నాగేష్ గారు, ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్ అన్న అతని ద్వారా ఈ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. అలాగే దీంట్లో మెంబర్స్, మెయిన్ మెంబర్స్ గోపీనాథ్ గారు, వీరేష్ గారు, వెంకన్నబాబు గారు, సూర్యనారాయణ గారు, కట్ట తిరుపతి గారు ఉన్నారు. అలాగే ఈ కింద ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తారో ఒక 10 మంది మెంబర్స్ ఉన్నారండి. దాంట్లో బాబీ, లావరాజు, సురేష్, నేను, శంకర్ రెడ్డి, రమేష్ బాబు, నరేష్, డి శ్రీనివాస్ గారు, రవి గారు, వీళ్ళందరూ యాక్టివ్గా పనిచేసి దీంట్లో ఈ ట్రస్ట్ యొక్క ఏంటంటే, ఎవరైతే ఈబీసీ కోటాలో ఎవరైతే బాగా లేని వాళ్ళు ఉంటారో, వికలాంగులు కానీ, విడోస్ కానీ ఎవరైతే ఉన్నారో, గమ్ముని వాళ్ళకి ఏమన్నా మనం సేవ చేయడం, దానికోసం పెట్టాము ట్రస్ట్. ఎవరైతే గమ్ముని ఎవరైతే బాగా లేని వాళ్ళు ఎవరైతే చనిపోయినప్పుడు కానీ, యాక్సిడెంట్లుగా కానీ ఎవరైనా గమ్మునికి ఇబ్బంది పడితే వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడం కానీ, ఆ దాన కార్యక్రమాలకి చేయడం, ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ పర్పస్కి, అదేవిధంగా బాగా పూర్ పీపుల్స్కి ఎటువంటి ఆపద వచ్చినా సరే ఈ ట్రస్ట్ ద్వారా మేము సహాయం చేయాలని కొత్తగా స్థాపించడం జరిగింది. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ మన శ్రీ నాగేష్ గారు, కంపల్సరీగా అతను మాకు సపోర్ట్ చేయాలని వీరేష్ గారు, గోపీనాథ్ గారు వీళ్ళందరూ కూడా మాకు ఎంతో అడగగానే ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశారండి. తర్వాత ఒక అమ్మాయికి ఎడ్యుకేషన్ పరంగా ఆ ఫీజు అంతా కట్టారు ఈ మెయిన్ బోర్డ్ మెంబర్స్. అలాగే ఎవరికైనా సరే ఆపద వచ్చినప్పుడు కంపల్సరీగా వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి చాలా మంది ఉన్నారు పేదవాళ్ళు. అలాని ఈ కార్యక్రమం, ఈ రోజు జరిగిన కార్యక్రమం వీళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఈ గ్రూప్ సభ్యులకి మెయిన్ ఇంపార్టెన్స్ ఎవరైతే మెయిన్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఆ దేవుడు చల్లగా చూడాలని ఈ సంస్థ ద్వారా మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you.
ఇలా కట్టుకుని, ఇలా కట్టుకుని ఒక ముగ్గురు ఇటు, ఒక ముగ్గురు అటు.
వెళ్తే తాడు.